జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన ఐదు సంవత్సరాలు ఎలా ఉంది, ఏంటి మీ మాటలు?
జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన ఎక్సలెంట్గా ఉంది. ఆయన ఇచ్చే పథకాలు చిన్న కారు నుంచి పెద్ద కారు వరకు కూడా అందరికీ బాగా అందుతున్నాయి. చాలా బాగుంది పరిపాలన. మళ్ళీ ఆయన రావాలని మేము కోరుకుంటున్నాం.
ఆయన మన గ్రామాల్లో కానీ లేకపోతే సచివాలయాల పనితీరు కానీ వాలంటీర్ వ్యవస్థ కానీ ఎలా ఉంది ఒకసారి?
వాలంటరీ వ్యవస్థ నెంబర్ వన్గా ఉంది. ఇదివరకు chandrababu పరిపాలనలో ఏ పథకాలు వస్తాయి ఏ వస్తాయి కూడా ఎవరికి తెలిసేది కాదు. ఇవాళ వాలంటరీ వ్యవస్థ ఇంటింటికి వచ్చి పెన్షన్ కాడ నుంచి మీకేం తక్కువైందన్నా, రేషన్ కార్డు కావాలా లేకపోతే ఇది కావాలా, ఏ పథకాలు వచ్చినా కానీ ముందు మీకు ఇదిగో ఇదిగో ఇది ఉందా నాన్న, ఇదిగో ఇది ఇస్తున్నాం అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఇది ఇస్తారని చెప్పి మాకు ధైర్యం చెప్పి మాకు ఏ పథకాలు కావాలో ఇంటి ముందు తీసుకొచ్చి మాకు అన్నీ కూడా ఇప్పించిన వారు వాలంటరీ వ్యవస్థ. చాలా బాగుంది పరిపాలన మాత్రం నెంబర్ వన్ ఉంది.
ఇది టీడీ టీడీపీది జనసేన రెండు పొత్తు పెట్టుకుని వస్తున్నాయి. మరి ఆ పొత్తు పెట్టుకోవడం వల్ల మరి మీ ఎలాంటి పరిణామాలు చెందుతాయి? ఏమైనా ఓట్లు చీలే అవకాశాలు ఏమైనా ఉంటాయా?
టీడీపీ పొరపాటును కూడా ఉండదండి. పని చేస్తా చేస్తానన్నాడే జగన్మోహన్ రెడ్డి గెలుచున్నాడు. తమ్ముడు, పని చేస్తా చేస్తానన్నాడే జగన్మోహన్ రెడ్డి గెలిచున్నాడు. ఇవాళ పని వందకి తొంభై తొమ్మిది శాతం కూడా పనిచేసినాడు. ఇవాళ వాళ్ళు వంద మంది పొత్తులు పెట్టుకుని టీడీపీ కానీ జనసేన కానీ బీజేపీ ఇంకా ఆయనకు నచ్చిన పార్టీ లేదన్నా రాని ఏది వచ్చినా కానీ ధైర్యంగా ఎదుర్కొనే మా జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు. అసలు మాకు భయమే లేదు. ఈసారి వన్ సెవెంటీ ఫైవ్ గ్యారంటీ పక్కా.
అయితే ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో సీఎం ఎవరు?
రెండు వేల ఇరవై నాలుగులో అక్షరాల జగన్మోహన్ రెడ్డి సీఎం అవుతాడు.
Please subscribe Dot News.